రెండు వేల ఇరవై నాలుగు రాశి ఫలాలు చూసుకున్నట్లయితే కనుక వృశ్చిక రాశి వారికి జరగబోయేది ఇదే. గురుడి కారణంగా ఈ మూడు విషయాల్లో కూడా అదృష్టమే కలిసి వస్తుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహము కూడా కనిపించడం లేదండి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో వృశ్చిక రాశి వారి జీవితంలో ఎటువంటి అదృష్టం వీరికి కలగబోతోంది, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని అయితే చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది తెలుసుకుందాం. విశాఖ నక్షత్రపు నాలుగో పాదం, జ్యేష్ఠ నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు అనురాధ నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి ఎనిమిదవ రాశి. లక్షణ రీత్యా ఈ వృశ్చిక రాశి స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు కూడా ఖచ్చితంగానే ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది జల స్వభావము అయినందువలన బయట పడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. వృశ్చిక రాశి వారు రహస్యంగా వ్యవహారాలను చక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సినవి అనే స్పష్టమైన ఆలోచనతో ముందుకు వెళ్తారు. వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జనవరి నుండి కూడా ఏప్రిల్ వరకు కూడా గురుడు ఆరవ స్థానంలో సంచరించడం చేత సమయంలో కుటుంబ సమస్యలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్య సమస్యలు కూడా ఏర్పడబోతున్నాయి. శత్రుబాధ కూడా అధికంగానే కనిపిస్తుంది. కానీ మే నుండి డిసెంబర్ వరకు కూడా ఉన్నటువంటి కాలం ఏదైతే ఉందో ఆ కాలంలో గురుడు కళత్రములో అనుకూలంగా ఉండడం చేత వృశ్చిక రాశి వారికి వృత్తి, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా కూడా శుభ ఫలితములు మరియు అనుకూల ఫలితములు కూడా ఇచ్చును. ఈ రాశి ఉద్యోగస్తులకు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుందండి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగస్తులకు బాధ్యతలు కూడా పెరుగుతాయి. వ్యాపారస్తులకు రెండు వేల ఇరవై నాలుగు ద్వితీయార్థంలో వ్యాపారపరంగా కలిసి వచ్చును. రైతాంగం మరియు సినీ రంగాల వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మధ్యస్థముగా ఉంటుంది. వృశ్చిక రాశి స్త్రీలకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ప్రథమార్థం శత్రుపీడ ఉంటుంది. అయితే ద్వితీయార్థం అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుందండి. మొత్తం మీద రెండు వేల ఇరవై నాలుగు వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావం ఉన్నప్పటికీ మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు ఉంటాయని మన జ్యోతిష్య శాస్త్రం చెబుతోందండి. వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో వీరి యొక్క ప్రేమ జీవితం అనేది ఏ విధంగా ఉంటుంది తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి ప్రేమ వ్యవహారాల యందు కలిసి వచ్చేటటువంటి సంవత్సరం అని చెప్పవచ్చు. జీవిత భాగస్వామితో ఈ ఏడాది ఆనందంగా ఆహ్లాదకరంగా కూడా గడపెదరు. శత్రువుల వలన కొంత బాధ కూడా కలుగుతుంది. వృశ్చిక రాశి వారు ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా విశ్వసించవద్దని, ప్రతి విషయాన్ని కూడా అతిగా ఆలోచించవద్దని మనకి జ్యోతిష శాస్త్రం అయితే చెబుతోందండి. ఈ రాశివారు రెండు వేల ఇరవై నాలుగు వీరి యొక్క ఆర్థిక విషయాల పట్ల ఏ విధంగా ఉండబోతోంది చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వృశ్చిక రాశి వారికి ఆర్థిక పరంగా కలిసి వచ్చును. జనవరి నుండి ఫిబ్రవరి వరకు ఆరవ స్థానం నుండి గురుని ప్రభావం వలన ఆర్థిక పరంగా కొత్త ఇబ్బందులు ఏర్పడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఖర్చులు అధికమవుతాయి. అయితే మే నుండి డిసెంబర్ వరకు కూడా ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో అభివృద్ధి మరియు లాభము కూడా కలుగును. వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ద్వితీయార్థం ఆర్థిక పరంగా చాలా లాభాలను చేకూర్చుతుంది. ఈ రాశి వారి కెరియర్ గురించి చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వృశ్చిక రాశి జాతకులకు కెరియర్ పరంగా అనుకూలమైన సంవత్సరం. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నములు ఫలించును. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో శత్రుబాధ కొంత ఉన్నప్పటికీ కూడా ప్రమోషన్లు, ధన లాభం వంటివి అనుకూల ఫలితాలను ఇచ్చును. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు కెరియర్ పరంగా జనవరి నుండి ఏప్రిల్ వరకు కూడా మధ్యస్థ ఫలితములు, మే నుండి డిసెంబర్ వరకు కూడా అనుకూల ఫలితములు కలుగును. ఈ రాశి వారి ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే కనుక రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వృశ్చిక రాశి జాతకులకు ఆరోగ్యపరంగా మధ్యస్థంగా ఉంటుంది. మొదటి ఆరు నెలల్లో కూడా వృశ్చిక రాశి జాతకులకు ఆరోగ్యపరంగా కొత్త ఇబ్బందులు కలిగే సూచనలు అయితే గోచరిస్తున్నవి. రెండు వేల ఇరవై నాలుగు ద్వితీయార్థంలో ఆరోగ్యం అనుకూలించును. ఈ రాశివారు రెండు వేల ఇరవై నాలుగులో ఆరోగ్యం మీద శ్రద్ధ వహించడం చాలా మంచిది. ఈ రాశివారు ఆరోగ్యం కోసం శారీరక శ్రమ, యోగాభ్యాసం వంటివి చేసుకోవడం వలన కొంత శుభ ఫలితాలు కలిగే అవకాశాలు అయితే అధికంగానే ఉన్నాయండి. వృశ్చిక రాశివారు చేయాల్సిన పరిహారాల గురించి చూసుకున్నట్లయితే కనుక ఈ రాశివారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మరింత శుభ ఫలితములు పొందాలి అని అనుకున్నట్లయితే శనివారం రోజున నవగ్రహాలలో శనికి తైలాభిషేకం చేసుకోవడం మంచిది. దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠించండి. గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని కూడా పఠించడం వలన మరింత శుభ ఫలితాలు కలుగుతాయని జ్యోతిష శాస్త్రం అయితే చెబుతోందండి. చూసారు కదండి, వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఎటువంటి ఫలితాలను ఇవ్వబోతోంది తెలుసుకున్నారు కదా. ఇక వృశ్చిక రాశి వారి గుణగణాలు ఏమిటో కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. వృశ్చిక రాశి వారు రహస్య స్వభావులు, మనసులో ఉన్నది బయట పెట్టారు. ఇతరుల విషయాలు గోప్యంగానే ఉంచుతారు. గూఢచర్యానికి, సమాచార సేకరణకు కూడా విలక్షణ పద్ధతులను అవలంబిస్తారు. వీరి వద్ద అబద్ధాలు చెప్పడం చాలా కష్టం. ఇతరులు చెప్పే విషయాలలో నిజ నిజాలు కూడా వీరు తేలికగా గ్రహిస్తారు. ఈ రాశి వారికి భూమి, వాహనము, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. వృత్తి ఉద్యోగ పరంగా నిజాయితీగా నడవడానికి వీరు ఇష్టపడతారు. చాడీలు చెప్పేవారి వలన జీవితంలో ఎక్కువగా నష్టపోయే అవకాశాలు అయితే ఉన్నాయండి.
సిద్ధాంతాలు రోజుకి ఒకసారి మార్చుకునే మనస్తత్వం వీరికి లేదు. జీవితంలో మంచి స్థితికి రావడానికి ఇది కారణమవుతుంది. అలాగే జీవితంలో వీరు ఎదగకపోవడానికి కూడా ఇదే కారణం అవ్వవచ్చు. మంచితనము, పట్టుదల అధికంగా ఉండడానికి కూడా ఇదొక్కటే కారణమయ్యే అవకాశాలు కూడా ఉన్నాయండి. వృశ్చిక రాశి వారి వైవాహిక జీవితానికి ముందుగా జరిగిన కొన్ని సంఘటనలు జీవితంలో మంచికి దారితీస్తాయి. సోదర సోదరి వర్గము ఎదుగుదలలో ముఖ్యమైన పాత్ర వహిస్తారు. బాధ్యతాయుతంగా కొందరి పట్ల చూపించే శ్రద్ధ కొందరికి ఆటంకంగా మారవచ్చు. వీరు అనేక మందికి శత్రువులు అవుతారు. వృశ్చిక రాశి వారి బాల్యంలో జీవిత శైలికి, యుక్త వయసులో జీవిత శైలికి ఎంతో తేడా అయితే ఉంటుంది. ధైర్యసాహసంతో చేసిన నిర్ణయాలు జీవితంలో మంచి మలుపుకు దారితీస్తాయి. వీరు అనుకున్నది తప్పకుండా సాధిస్తారు. జరిగిన సంఘటనలను వీరు మర్చిపోరు. తగిన సమయం వచ్చినప్పుడు స్పందిస్తారు. చిరకాల మిత్రులతో భేదాభిప్రాయాలు కలిగే అవకాశాలు కూడా ఈ సమయంలో ఉన్నాయండి. వృశ్చిక రాశి వారు దూర ప్రాంత వ్యాపార వ్యవహారాల మీద ఆసక్తిని అధికంగా కలిగి ఉంటారు. అనుకున్నది సాధిస్తారు. భూములు పెరగడం వలన జీవితంలో చక్కని మలుపుకు దారితీస్తుంది. ఎవరినో ఒకరిని రక్షించడానికి అధికంగా శ్రమిస్తారు. ఈ స్థితి జీవితకాలము కూడా కొనసాగుతుంది. వీరి సిద్ధాంతాల కారణంగా స్వజనులతో విరోధం ఏర్పడుతుంది. జీవితాశయ సాధనకు ఉన్నత శిఖరాలు అధిరోధించడానికి కూడా వీరు ఎవరి అండా కూడా లేకుండా శ్రమిస్తారు. అనుకున్నది సాధిస్తారు. చూసారు కదండి వృశ్చిక రాశి వారి గుణగణాలు ఏమిటో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లో ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.